అలాగే వేదిక మీద ఉన్న దైవజనులకు, స్థానిక సేవకులకు, మనతో వచ్చిన సేవకులకు, అలాగే ఇక్కడ సహకరించిన యవనస్తులకు, మనల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి మనకు మంచి విందు ఏర్పాటు చేసి ముందుకు నడిపించిన రాజేష్ సన్యాసి గారి కుటుంబాన్ని బట్టి దేవునికి యేసుక్రీస్తు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తాను. మరి ప్రతి రెండు వేల ఇరవై నాలుగు చాలా ప్రాంతాలు తిరిగాం. నెలకు ఒక గ్రామం పెట్టుకుని ఇంచుమించు ముప్పై నలభై యాభై వేలు ఖర్చు పెడుతున్నాం. బస్సును అద్దెకు తీసుకుని అనేక కరపత్రాలు పంచుతూ అనేక ప్రాంతాల మధ్య ఒక్కొక్కరు ఒక్కొక్క కుటుంబం మరి ఈ యొక్క ఖర్చును భరిస్తూ వచ్చింది. ఎందుకు ఇదంతా? నిజానికి ఈ మధ్యన క్రైస్తవ వ్యతిరేకలు పెరిగిన తర్వాత సువార్త కాస్త కాస్త చర్చిల మీద ఎన్ని మైకులు మోగాయి, మోగబోయాయి, ఎన్ని సభలు జరిగాయి, ఆగిపోయాయి. ఏమండి అంతేనా? ఎన్ని సువార్త దండతలు జరిగాయి. ఫేస్బుక్ నుండి ఏదో ఒక చోట కనబడి అందరూ సైలెంట్ అయిపోయారు. కారణం ఏంటంటే కొట్టేస్తున్నారండి. ఏం చేస్తున్నారు? కొట్టేస్తున్నారండి. ఎవరిని? సేవకుని. సేవకులనేనా? క్రైస్తవులు కూడా, విశ్వాసం కూడా కొట్టేస్తారు. అందుకని ఏం చేశారు? ఏం చేశారు? మానేశారు అని చెప్పడానికి మనం ఏమన్నా ఖురాన్ అనుసరిస్తున్నామా? మనం ఏమన్నా భగవద్గీత రామాయణం అనుసరిస్తున్నామా? మనం ఎవరిని ప్రకటిస్తున్నాం? సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాం. సిలువ వేయబడిన క్రీస్తు అంటే సామాన్యం కాదు. యెరూషలేము వీధుల్లో సిలువను మోసుకుంటూ నువ్వు సువార్త చెప్పనంటే చాలు వదిలిపెట్టేస్తానంటే, సువార్త చెప్పడానికైతే ప్రాణమన్నా ఇచ్చేస్తానన్న ప్రభువును నమ్మిన వాళ్ళం. అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యం వెళ్ళాలని శిష్యుల మనసును దృఢపరిచిన అపోస్తలుడైన పౌలు యొక్క సహచరులు మనం. ఎవడో ఒకడు వచ్చి రాయి పట్టుకుని చంపేస్తానంటే వెనకడుగు వేయడానికి మనమేమీ లోకజ్ఞానం చెప్పడానికి మాస్టర్లం కాదు, లేకపోతే ఒక లాయర్లం కాదు, ఇంజనీర్లం కాదు. ఎవరమే ఎవరమో తెలుసా? భయపడ్డవాడు దాక్కుంటాడు, భయం లేనివాడు ఎదురెళ్తాడు. భయపడ్డ ఇశ్రాయేలు డేరాలో దాక్కున్నాడు, భయపడిన దావీదు ఎదురెళ్ళాడు. అంతేనా? ఎస్. ఈ లోకములో ఇక ముందు ముందు సువార్త చెప్పనివ్వరు.
చెప్పనివ్వరు అనేది వా వాళ్ళ సంబంధించింది. మన గ్రంథం ఏం చెప్పింది? మీరు కన్నవాటిని గుర్చి విన్నవాటిని గుర్చి ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును. అటు తర్వాత ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? చాలామంది పాస్టర్ గారు చెప్పాలనండి. ఇటు ఇంత సృష్టి పాస్టర్ గారు కూడా తినేస్తున్నాడా? అమ్మా, ఫారం కోళ్ళు పెట్టిన గుడ్లన్నీ మేమే తినేస్తున్నామా? కోడి మాంసం అంతా మేమే తినేస్తున్నామా? సృష్టి అంతలో మేము చిన్న తింటున్నాం, చిన్నది అనుభవిస్తున్నాం. ఇక్కడ అందరూ అనుభవించేవాళ్లే, అవునంటారా కదా? మరి దేవుని సృష్టిని అందరూ సమానంగా అనుభవించినప్పుడు, యేసు యొక్క రక్షణను అందరూ అనుభవించినప్పుడు యేసుని గురించి చెప్పవలసిన బాధ్యత అందరికీ ఉంది. అర్థమైందండి? అందరికీ ఉంది. సువార్త క్రీస్తును ప్రకటించేవాడు వ్యాప్తి చెందుతూ ఉండాలి కానీ ఒక చోట స్థాపించబడినట్టుగా ఉండకూడదు. అర్థమైందండి? ఎలా ఉండాలి? మం మంట ఏమవుద్ది? వ్యాప్తి చెందుతుంది. నీళ్ళు ఏం చేస్తాయి? వ్యాప్తి చెందుతాయి. అంతేనండి. మనం కూడా వ్యాప్తి చెందాలి, ప్రకటించుకుంటూ వెళ్ళాలి. అందుకే యేసుక్రీస్తు వారి యొక్క సువార్త భారం మన మీద పెట్టాడు. సువార్త ప్రకటించవలసిన భారం మన మీద ఉంది. నేను ఒక చోట ఎక్కడికి వెళ్ళిపోతా అమ్మ? ఎక్కడికి వెళ్తాం? అనేక మంది దేవుని యొక్క సువార్త సంక్షేమ పథకాలు గవర్నమెంట్ పెడితేనే దాన్ని ప్రపంచానికి చెప్పండి అంటున్నారు. అంటున్నారు లేదా? జగన్ గారి సంక్షేమ పథకాలు పెట్టారంటే చెప్పండి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి, లేదా మోడీ గారి పథకం పెట్టారంట ఇది వెళ్ళి సమాజంలోకి వెళ్ళి చెప్పండి, లేదా యాడ్ అయ్యండి, టీవీలో యాడ్ చూపించండి, ప్రధానమంత్రి ఆవాస్ యోగ్య యోజన. ఇలా ప్రతి మనిషి కూడా మీరు గమనించుకుంటూ పోతే వారు క్రీస్తు చెప్పిన ప్రపంచానికి చెప్పాలి. దానికి మనం అందరం ఎలా ఉండాలో నాలుగు విషయాలు మనకు చెప్పాడా, నాలుగు విషయాలు చెప్పి ప్రార్థన చేస్తాను. ఓకేనేనా? తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన, మరి అందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూడగలిగితే, తిమోతి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏమండి మూడవ వచనం నుండి చూద్దామండి, లేకపోతే మొదటి నుంచి చదివినా పర్వాలేదు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుంచి, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు. ఏముందట? మీకేముంది? కృప ఉంది. మీకు కృప ఉంది. ఆ కృప ఉందనేటువంటి ఆలోచనతో నువ్వేం కావాలి? బలవంతుడు కావాలి. ఇంతమంది మీరు వెనకాల ఉన్నారు కదా అని ధైర్యంతో ముందుకెళ్ళకూడదు. నేను అమ్మా కరెక్ట్గా ఫామ్లోకి వచ్చిన తర్వాత ఎవరు కనపడరు. యేసుక్రీస్తు వారిని సిలువేసే సమయానికి ఎవరి దగ్గర లేరు. ప్రజలను నమ్ముకుని ఆయన సిలువ మోయలేదు. ప్రజలను నమ్ముకుని యేసుక్రీస్తు వారు సువార్తను ప్రకటించలేదు. అందుకే మనుషులను చూసి ఎప్పుడు కూడా దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళకూడదు. నీకు ఏది బలం? దేవుని యొక్క కృప. బలవంతుడు కమ్ము. ఎస్,
నీవు అనేక సాక్షుల ఎదుట
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు.
నా వలన వినిన సంగతి ఇతరులకు బోధి
విన్న తర్వాత ఏం చేయాలి అంటే, సంఘంలో ఉన్నట్టు వచ్చినటువంటి మీ అందరికీ నేను ఏం చెప్పాలి? మీరు విన్న తర్వాత మీరు బోధించాలి, చెప్పాలి. రేషన్ బియ్యం ఇస్తున్నారంటేనేమో మూటట్టుకోలు తీసి ఎవరి నుంచి ఎవరికి పిల్ల బియ్యం ఇస్తున్నారు, రైస్ ఇస్తున్నారా అని చెప్పుకుంటూ వెళుతుంది. వాటర్ ట్యాంక్ వచ్చిందంటే నీళ్ళు వచ్చాయని అందరికీ చెప్పుకుంటుంది. కానీ యేసు క్రీస్తు వారిని గుర్చిన వార్త పక్కోడు కూడా చెప్పట్లేదు ఈరోజు. చెప్పట్లేదా? చెప్పమని ఎవరు చెప్పట్లేదా? చెప్పాలి. చెప్పాలా? అదిగో చెప్తున్నాడు చూడండి. నువ్వు ఎవరి చేత విన్నావో అవి ఏం చేయాలంటే ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు వలె. ఆ క్రైస్తవుడు సువార్త ప్రకటించేవాడు ఎలా ఉండాలి? సైనికుడు వలె ఉండాలా. మొట్టమొదటి అర్థం చేసుకోండి, సోల్జర్, సైనికుడు. సైనికుడు ప్రాణాలకు తెగిరించి వెళ్ళిపోతూ ఉంటాడు. పక్కన ఈ పక్కన కూలిపోతున్నా, తుపాకీ దెబ్బలకి ఇటే పడిపోతున్నా వెనకడుగు వేయుడు, ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు యుద్ధ రంగంలో. అవునమ్మా? ఎస్. క్రైస్తవుడు అంటే సైనికుల్లా ఉండాల. వాడెవడో చంపేస్తానంటే భయపడడం ఏంటండి? చంపే చంపేస్తాను అన్నవాడు భయపడకూడదు. చంపే అన్నవాడిని చూసి ఆడు భయపడాల. ఇడేటంత ధైర్యంగా వచ్చేస్తాను, ఇటు ప్రాణం అంటే భయం లేదా అని. యేసు నమ్ముకున్నవాడికి ఏముండకూడదు? ప్రాణం అంటే భయం ఉండకూడదు. ఎందుకని? నేను ఇప్పుడు జీవించుతున్న ఈ జీవితం నాది కాదు కదా. నా ఇప్పుడు జీవించుతున్న జీవితం నాది కాదు. నేను ఇప్పుడు శరీరంలో జీవిస్తున్న జీవితం నాది కాదు. ఒకనాడు నా ప్రభు నా కోసం చనిపోయి ఆయన జీవితాన్ని నాకు ఇచ్చాడు. అంటే ఇది ఎవరి గిఫ్ట్? చాలామంది కారు మీద రాస్తారు చూడండి, ఏమని? గాడ్ గిఫ్ట్ అంట. ఇటు కారా? ఇటు అమూల్యమైన కారు వేసుకుని వెళ్తున్నటువంటి వ్యక్తి గిఫ్ట్. అసలే కారులో కూర్చున్నవాడు గిఫ్టా, కారు గిఫ్ట్ అమ్మా? దేని మీద రాశారు?
కారు గిఫ్ట్, కారు ఇవి కదా మానవుడికి గిఫ్ట్. మనమే మన జీవితం దేవుడు మనకు అనుగ్రహించింది. మరి అనుగ్రహించింది ఏం చేస్తారు అమ్మా? ఇప్పుడు ఈ మాటలు చెప్పలేదు అనుకోండి, ఇప్పుడు అంతా బాగా జరిగింది కనుక సరిపోయింది. ఎవడన్నా నాలుగు గోవ మీద కొట్టేస్తే వచ్చే నెల చాలా పనులు నాలుగు ఒంగో పెట్టి నాలుగు గుద్దేసి దానికి ఇచ్చేసేస్తే ఎవడరా మిమ్మల్ని సువార్త చెప్పండి అండి, జై శ్రీరామ్ అంటారా అంటారా అన్నాను ఏం చేస్తారు? చాలామంది ఒప్పేసుకుంటారు. మనసులో ఉండాలి కానీ పైదే ఉందండి అని మనసులో నాలుగు ఎవడో లాగలేదు కనుక సరిపోయింది, అంతేనా? అలా లాక్కే వస్తున్నారు మీరు ఎంతమంది. రాబోయే దినాల్లో ఆ రెండు కూడా తగిలితే అప్పుడు ఎంతమంది నిలబడతారో సైనికులు. గాల్వన్లో యుద్ధం జరిగినప్పుడు, చైనా బార్డర్లో యుద్ధం జరిగినప్పుడు రొమ్ముతో ఇలా గెంటుతుంటే చైనా వాడు మన వాళ్ళు ఇలా రొమ్మించుకుని రొమ్ముతో గెంటారు. గెంటారా? వెళ్ళిపోతాం వెళ్ళిపోరా? ఆడెంత సేమ్ పచ్చిమిరపకాయలు ఎంత ఉంటాడో, ఆడ రొమ్ము ఎక్కడ ఉంటుంది? నా పొట్ట దగ్గర ఉంటుంది. నా రొమ్ము ఎక్కడ ఉంటుంది? ఆడ ముఖం మీద ఉంటుంది. ఆడేమో పొట్టతో ముఖంతో ముక్కుతో, ముక్కు ఉండదు నోరు ఉండదు ఆడికి, ప్లాట్ఫామ్ టీవీలా ఉంటుంది ముఖం. ఆడు గెంటేస్తున్నాడు ఎక్కడ? చైనా బార్డర్లో. చేతులు వెనక్క పెట్టుకుని రొమ్ముతో రొమ్ముతో గెంటుకోవాలన్నమాట, గన్న ఉపయోగించకూడదు. అలా రొమ్ముతో రొమ్ముతో గెంటుకుంటూ గెంటుకుంటూ వెళ్తేనే కొంతమంది చంపారు మన వాళ్ళు. ప్రేమిన దినులరా, వెనక్కి వచ్చామా? మనం వచ్చామంటే మనం ఏమిలేండి, వచ్చామంటే ఆనబట్టే వచ్చారా? మరి క్రైస్తవుడు ఎలా ఉండాలట? క్రీస్తు యేసుని మంచి సైనికుడు చెడ్డ సైనికుడు ఉంటాడా? అవును. ఎవడన్నా చంపేతకొస్తే ఏ గోత్రం దాక్కున్నవాడు మంచి సైనికుడు అవుతాడా? అవడు. గమనించండి, మంచి సైనికుడు వలె నాతో కూడా. మంచి సైనికుడు ఏమనిపిస్తాడమ్మా? శ్రమ అనిపిస్తాడు. భార్యని ఇక్కడ వదిలేశాడు, పిల్లల్ని ఇక్కడ వదిలేశాడు, అందరిని వదిలేశాడు. ఎక్కడో బార్డర్లో చలిలోను ఆకలి సరిగ్గా ఏమంటే తిండి సరిగ్గా లేకుండా ఉంటూ ఉంటాడు. అందుకే మనల్ని కూడా ఎవడైనా నన్ను వెంబడింప గోరిన యెడల తను తను ఉపేక్షించుకుని తన శరీరం తల్లి నేను తండ్రిని భార్యను పిల్లలను ఆస్తిని ప్రాణం సహా ద్వేషింపుకుంటే వాడు సిలువెత్తుకోకుండా అక్కడ జారేసాడు అన్నాడు. అదే ఇప్పుడు చెప్తే ఎవడ సిలువెత్తుకోడు? ఇప్పుడు ఇక్కడ సిలువ ఉందమ్మా, ఎవరన్నా తల్లిని తండ్రిని భార్యను పిల్లలను ప్రాణంతో సహా ద్వేషించుకున్నాడే, అది ఎత్తుకున్నాను ఏం చేస్తాం? ఎన్ని రోజులైనా సిలువ అక్కడే ఉంటుంది సీకిపోయి. ఎందుకంటే మనకు లగేజీ ఉండాలి ఎక్కువ, మనకి లగేజీ ఉండాలా. ఈ లగేజీ అంతా వేసుకుని ఎక్కడికి వెళ్తావు నువ్వు? అన్నిటిని ఉపేక్షించుకుంటేనే పర్వతాలు ఎక్కగలవు నువ్వు. ఎత్తైన చోటుకి వెళ్ళాలి అంటే బరువు ఉండకూడదు, వెయిట్ ఉండకూడదు. పైకి వెళ్ళేవాడు వెయిట్ తక్కువగా ఉండాలి, కిందకు వచ్చేవాడు వెయిట్ ఎక్కువ ఉండాలి, అంతేనా? మీరు అందరూ వెయిట్ ఎక్కువ ఉన్నారు కదా, అందుకే ఒక్క క్షణంలో వెళ్ళిపోతారండి పాతాళానికి. ఒక్క క్షణంలో పాతాళానికి వెళ్ళిపోతారు అన్నాడు. వెయిట్ వెయిట్ ఉండకూడదు, వెయిట్ ఉన్నామా అన్న, అందుకే ఏమైపోవాలంట?
సినిమా అయిపోండి. అందుకని కొర్రలు సోళ్ళు అది తినటం కాకుండా ప్రతిదినం వాక్యమందు ఆసక్తిని, ప్రార్థనతో పట్టుదలను, సత్కారం ముందు ఉత్సాహాన్ని కలిగి వనండి. ఎలా ఉండాలి? మొట్టమొదట మంచి సైనికుల్లా ఉండాలి. రెండు, బైబిల్ చూడమంటే మీకు సొంత వ్యాఖ్యానం చెప్తారటి కింద ఉన్నది. సైనికుడు యుద్ధమునకు పోనప్పుడు ఎప్పుడు దండులో చేర్చుకుని అని సంతోషపెట్టుడని జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. సరివిధులండి. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము. జట్టి అంటే కుస్తీ పోటీలు పెడతారు కదా, ఈ భుజం మీద చెయ్యేసి ఆ భుజం మీద వేసి పెట్టినా వాళ్ళు ఎలా ఉంటారు చూసారండి? ఎంతంత లావు ఉంటూ ఉంటారు, తెల్లగా చక్క పికప్గా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఇటు అటు తోస్తూ ఉంటారు. ఎవడికి బలం ఉంటాడు ఆ ముందుకు దోస్తూ ఉంటాడు, వెనక దోస్తూ ఉంటాడు. అంత బలమైన ఉన్న అవతల గెంటేయాల, అంతేనా? పడగొట్టేయాల. మీరు ఎలా ఉండాలంట? జట్టి అయిన వాడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే పోరాడాలంట, పైగా నియమం ఉండాలంట. నియమంగా అవతల తిట్టాడు కదా అనుకో, మీరు తిట్టేయకూడదు. ఈ మధ్యన చూసారా, ఆడు ఎవడో తిట్టాడని చెప్పి ఈడు తిట్టేస్తున్నాడు. ఏంటి మా క్రైస్తవులు అంటామని చెప్పేసి ఇలాంటి కెమెరా ఒకటి ఈ మధ్యన సెల్ ఫోన్ ఒకటి వచ్చాయి, ప్రతి చిన్నదాని ముందే వేసుకుని ఆడు తిట్టాడంట, అందుకని ఈడేం చేస్తాడు, వాడిని తిట్టేస్తాడంట. అమ్మ మనం సువార్త చెప్తే కాదు వీధిలోకి వెళ్ళాం, వాళ్ళ వాళ్ళ దేవుడి కోసం మన వీధిలోకి వస్తే ఏం చేద్దాం? ఆగండి వీళ్ళు చెప్తారు. వాళ్ళు వచ్చారు మన వీధిలోకి, హరే రామ హరే కృష్ణ అంటే వచ్చారు. అమ్మ రామ నమ్ముకోండి అన్నారు. మీరేం చేస్తారు? అదే అలా చూస్తారు, చెప్పుకోనివ్వండి. ఏ మిమ్మల్ని మిమ్మల్ని ఆ వీధిలో తిరగనిచ్చినప్పుడు వాళ్ళ వీధిలో మీరు దగ్గర తిరగనవరా? మీరు బలహీనలు అయితేనే కదా అన్నారా? బలహీనలు అయితేనే కదా. అప్పుడు పాము మాట్లాడినప్పుడు ఎవడ మాట్లాడినా అమ్మాయికండి, అంత బలహీనులుగా లేరు కదా. రానివ్వండి, మీరు ఎవరు అడ్డుపడకండి. కరపత్రం ఇచ్చారనుకోండి, తీసుకోండి, రానివ్వండి. వాళ్ళు ఏమంటున్నారు, మీ వీధిలో కొత్త మీరు చెప్పనిస్తే మీరు ఊరుకుంటారు అన్నారు. నేను అన్నాను ఊరుకుంటాను. ఒక అనండి మీ ఇంటి దగ్గర. ఎందుకంటే మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసుకున్నాడు. ఎందుకంటే మనం మన జీవితంలో మనం చేసేటువంటి ప్రతిదీ ఈ లోకంలో వాళ్ళు చేస్తే చేయనివ్వండి, ఈ లోకంలో ఏం చేస్తే చేయనివ్వండి. కానీ మనం ఏదైతే బలహీనంగా ఉంటామో ఆ బలహీనత మనల్ని ఏం చేద్దే? మనం బలహీనంగా ఉన్నామా? ఉన్నామా? లేం. ఎందుకంటే యేసు క్రీస్తు వారి యొక్క రక్తం మనలో ఒక జీవాన్ని నింపింది. ఏ విధంగా మనం ఏమైపోం?
బలహీనమైపో ఉన్నారా? అంత బలహీనంగా లేం. అదే మాట చెప్తుంది ఇక్కడ. క్రీస్తు యేసుని జట్టి అయిన వాడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే వానికి కిరీటం. కింద పాటుపడిన వ్యవసాయకుడే మొదటి ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. పాటుపడిన ఎలా ఉండాలమ్మా? వ్యవసాయం ఏం చేస్తాడు? చాలా కష్టపడి వ్యవసాయాన్ని చేస్తాడు. అలా మీరు కూడా ఆత్మల వ్యవసాయాన్ని చెయ్యాలి, కష్టపడి చెయ్యాలి. అందులో కొన్ని ఆత్మలు మనల్ని వ్యతిరేకించవచ్చు, అయినప్పటికీ ఒక్కోసారి పంట పోతుంది, ఒక్కోసారి పంట కలిసి వస్తుంది. కనుక ఎలా ఉండాలంటమ్మా? పాటుపడిన వ్యవసాయకుడిలా ఉండాలి ఉండాలి. గనుక ప్రతి ఒక్కరము కూడా ఈ విధంగా ముందు ముందు మళ్ళీ ఈ సంవత్సరంలో ఎలాంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎదురవుతాయో మనకు తెలియదు. రెండు వేల ఇరవై నాలుగులో ఒక కొంతమూరు ఏరియాలో మన సువార్త బాగా వ్యతిరేకత వచ్చింది, అక్కడక్కడ చిదరముదరుగా వచ్చాయి. రెండు ఇరవై ఐదులో ఇక ఈ సంవత్సరంలో ప్రారంభం మనం ఈ ప్రాంతాలకు వచ్చాం. దేవుని యొక్క సువార్తను మనము ప్రకటించాం. గమనించండి, ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి మనం ఏదో ఆటంకపరచాలని, సేవను ఆపాలని చూస్తున్నారు. ఆపితే ఆగేది ఆ కాదు, ఇది ఆగదు. ఎంతోమంది ఆపాలనుకున్నారు కానీ వారి వల్ల అవదు. ఈ బైబిల్ గ్రంథం ఉందే ఎన్నో దాడులు తట్టుకుని వచ్చింది. ఎంతోమంది సువార్తికులు ఎన్నో దెబ్బలు తిని ఈ సేవను ప్రారంభించి మన చేతులకి అప్పగించారు. మనము కూడా ఎన్నో దెబ్బలు తింటే గాని రాబోయే తరానికి ఈ సువార్త వెళ్ళదు. కనుక సువార్త అంటే సామాన్యం కాదు. యేసు శ్రమపడి మరణించి ఎలాగైతే తిరిగి లేచాడో ఆయన నమ్మినవాడు కూడా లోకంలో శ్రమలు పడి సువార్తను ప్రకటించాలి. ఇది మర్చిపోవద్దు. మనం క్రీస్తు నమ్ముకున్నది ఒకే సంఘంలో ఉండి సుఖపడి ఏదో మన జీవితాన్ని గడపడానికి కాదు, అనేక ఆత్మల రక్షణ కోసం. మీకు ఎన్నో శ్రమలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు. అన్నిటినీ మీకు వచ్చినప్పుడు ఆ ప్రభుని ఏం చేయమన్నాడు? తలంచుకోమన్నాడు. అంతేనమ్మా? అన్నిటిని తలంచు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా విశ్వాసం కలిగి మరి సహోదరులు నేను ముందుకు రండి, రాజేష్ వారి ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క భోజనాలు ఈ ఏర్పాట్లు చేసి మరి సంఘం అంతా కూడా మరి ముందుకొచ్చి ఈ పరిచర్య జరిగించడంలో ఎంతో సహకరించారు. ఎక్కడికి వెళ్ళినా మనం ఒంటరిగా ప్రతి గ్రామాన్ని తిరుగుతూ వచ్చాము. కానీ ఈ గ్రామంలో ఇద్దరు సేవకులు మనం వెంట తిరిగి మరి ప్రతి ఊరు చూపించారు. అలాగే యవనస్తులు చాలామంది మన వెనకాల వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక వందనాలు. మరి ఈ ఫ్యామిలీ ఈరోజు మనకు భోజనాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో సువార్త పెట్టాలని వారి యొక్క కోలీగ్ ఏం పేరునైనా తమ్ముడు కనకం అనే సోదరుడు మరి ఏర్పాటు చేయాలని అన్నప్పుడు, మా ఎరువులు ఏర్పాటు చేయండి అన్న, మేము దగ్గరుండి అన్నీ చూసుకుంటాం అన్నప్పుడు వారిని బేస్ చేసుకుని తమ్ముడు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. True Discovery Centre Christ Church సంఘ సభ్యులు కనుక వారి నిమిత్తం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అమ్మ, వారి కోసం మీ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే వచ్చే నెల పదో తారీఖు నుండి మరి ఇరవై తారీఖు లోపులో మన మన మధ్యన ఉన్న సహోదరి అమ్మ ఒకసారి లేచి నిలబడండి, మంగ తయారు గారు, వారు మరి నావారం వారిది, వారి కాకినాడ వాస్తవానికి వాళ్ళ అమ్మాయిని నావారం ఇవ్వడం వల్ల వారు ఆమె ఆమె కాకినాడలో వచ్చే నెల పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు, ఎందుకంటే వారు డేట్ చెప్తున్నారు, అక్కడ కూడా వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి, ఏ ఊరమ్మా? జగన్నాథపురం, జగన్నాథపురం, ఎస్ జగన్నాథపురం వచ్చే నెల మరి అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాకినాడలో కాకినాడలో జగన్నాథపురం. ప్రార్థించండి వారి కుటుంబం కోసం. వారి పాప చూలాలుగా ఉన్నారు, సులువు ప్రసవాన్ని తల్లిబిడ్డలు క్షేమాల క్షేమంగా ఉండాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసి కూర్చోండి అమ్మా, మర్చిపోకండి. అలాగే మార్చి నెలలో కూడా ఎవరైనా ఎక్కడైనా ఏర్పాటు చేస్తామంటే మాకు ముందుగా చెప్పండి మార్చి నెలలో. ఆ తర్వాత మరి మరొక చోట ఇంకా ఎక్కడైతే మనం ఏర్పాటు చేయాలనుకున్నాం అక్కడ మే నెలలో ఐ పోలవరం యానం దగ్గర ఏర్పాటు చేయమని కొంతమంది సోదరిమణులు తెలియపరిచారు కనుక అక్కడ కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మా తరపున, మా సంఘాల తరపున, మా కుటుంబాల తరపున ఈ పరిశుద్ధులందరికీ కాస్త భోజనం పెడితే, బొస్సార్జీ అంటే మేము ఎలాగే వేసుకుని వస్తాం True Discovery Centre Christ Church తరపున భోజనానికి మినిమం మరి ఎంతలో ఎంతైనా సరే ఆ ప్లేట్ వచ్చి ఒక ఇరవై, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై వేసుకున్నా మరి ఒక వంద మందికి ఎంత ఎంత అవుతుందో అంత మీరు ఖర్చు పెట్టుకోగలిగితే కొన్ని గ్రామాలకు దేవుని సువార్త అందిస్తుంది. ఈ లోకంలో అద్భుతమైనది సంఘ పరిచర్య కాదు, సువార్త పరిచర్య. ఎందుకంటే ఎవరెవడైతే క్రీస్తు నమ్మలేదో అవి బీడు భూములండి. వ్యవసాయ భూమిలో పంట పండించడం పెద్ద కష్టమేమి కాదు, బీడు భూములు దున్నాల, అంతేనండి. అందుకనే మరి ముండ్ల కంచెలు విత్తనాలు పోయాక మీ బీడు భూములను దున్నమన్నాడు కనుక బీడు భూమిలో విత్తనాలు వేయడం చాలా కష్టం కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించి మరి మీరంతా వచ్చారు కనుక మీ అందరి కోసం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా క్షేమంగా గృహానికి చేరండి. మరి ఈ మాట చెప్పుకోవడానికి మనకి అవకాశం ఇచ్చినటువంటి, ఈ స్థలాన్ని ఇచ్చినటువంటి సహోదరులకు, సేవకులకు, సామీల్ రాజు గారికి ప్రత్యేక వందనాలు, వారి కుటుంబానికి. అలాగే మరి మనతో తిరిగినటువంటి మరి స్టీఫెన్ గారికి, అలాగే సోదరు జాకోబు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మాతో పాటు చాలామంది యవనస్తులు వారు కూడా తిరిగి మాకు మార్గాన్ని నిర్దేశించారు. వారందరికీ అలాగే మధ్యలో కూడా మంచి మంచి సేవకులు మనకి డ్రింక్స్ గట్టా ఇచ్చి మనల్ని ప్రోత్సహించారు. వారందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇలాగే దేవుని పరిచర్యలో ఉండండి, దేవుని పరిచర్య కొనసాగించండి. ప్రభు వచ్చినప్పుడు ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళిపోదాం అమ్మా. అందరూ కూడా ఒకసారి భోజనాలు ఏర్పాటు చేసిన బిడ్డలకి సహకరించినటువంటి సేవకులు ప్రత్యేకంగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం.
ఓకే రైట్, ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుల మిక్కిలి కనికరము గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా ప్రభువా. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మొదటి నెల జనవరిలో మీ పిల్లలు సన్యాసరావు గారు, వారి కుమారుడు రాజేష్, వారి ఫ్యామిలీ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సువార్త పరిచర్య యాత్రలో ఎంతో అద్భుతంగా దిగ్విజయంగా మీ సువార్త పరిచర్య జరిగించారు. వారు ముందుకొచ్చి ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవించండి. వారి అక్కలు వారి అవసరాలు తీర్చు ప్రభు. వారి వ్యాపారాన్ని అభివృద్ధిపరచండి. వారి చిన్నారులకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారి తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అలాగే మాతో వచ్చి ఆయన సువార్త పరిచయం పాలు పంచుకున్న ఇద్దరు పరిచారకుల్ని స్టీఫెన్ గారిని అలాగే జాకబ్ గారిని కూడా దీవించండి. ఇక్కడ ఈ స్థలంలో మాకు అవకాశం ఇచ్చినటువంటి సామిల్ రాజు గారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క సంఘాన్ని కూడా ఆశీర్వదించండి. ఆయా ప్రాంతాల నుంచి, కానూరు నుంచి, దమ్మె నుంచి, ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి. వారి ప్రతి అవసరత అక్కర తీర్చండి. అనారోగ్య బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచే ప్రభా. బిడ్డలందరినీ దీవించండి. ఎవరు ఏమన్నా కొట్టినా, తిట్టినా, నిందించినా, అవమానించినా వాటిని పట్టించుకోక నీ రాజ్య సువార్తను ప్రకటిస్తూ నాయన మా జీవితాలు నీ సేవలో నడిపించుకుంటూ నీ సేవలోనే తుది శ్వాస విడగలిగే మహద్భాగ్యం దయచేయండి. నీ కుమారుని లోకానికి పంపించే సమయం ఆసన్నం అవుతుంది కనుక నాయన అప్పటి వరకు నిలకడగా మా హృదయాలు స్థిరపరచుకొని ఆయన ఆయనతో పాటు నీ యొక్క సన్నిధికి చేరుకునే అవకాశం దయచేయండి. అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరిచి క్షేమంగా మా గృహాలకి చేర్చమని యేసు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనందరిపై, ఈ యొక్క కూడుకకు సహకరించినటువంటి కుటుంబంపై, బిడ్డలందరిపై సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రత్యేక వందనాలమ్మా. అందరూ కూడా మరి టీ తయారు చేశారు. మరి టీ తాగిన తర్వాత మరి బస్సు ఎక్కే వాళ్ళు బస్సుకు వెళ్ళండి.